ఒక పెద్ద అడవిలో ఒక నక్క జీవించేవాడు. ఆయన భార్య కుందేలు చనిపోయింది. ఇప్పుడు తను ఒక్కడే తన బుజ్జిపాపను పెంచుతున్నాడు. ఆ పాప పేరు బన్నీ. ఆమె ఒక కుందేలు, కాని ఆమె తన తండ్రి నక్కలాగే ఉంటుంది. తండ్రి దగ్గర ఒక పాత ఫోటో ఉంది. ఆ ఫోటోలో తను, తన భార్య, బుజ్జి బన్నీ ఉన్నారు. తండ్రి ఆ ఫోటోను చూసుకుంటూ తన భార్యను గుర్తు చేసుకుంటాడు. బన్నీ చాలా అల్లరి పాప. తండ్రికి బన్నీ అంటే చాలా ప్రేమ. ఒకరోజు తండ్రి ఆమెను బొమ్మల షాపుకి తీసుకెళ్లాడు. అక్కడ ఆమె అంతా చిందరవందర చేసింది. ఒక బొమ్మ ఆర్మీ డ్రెస్ వేసుకుని, ముఖానికి రంగులు వేసుకుని తండ్రికి సల్యూట్ చేసింది. అందరూ ఆశ్చర్యపోయారు. తండ్రి మొదట కాస్త కంగారుపడ్డాడు. కాని వెంటనే సంతోషపడ్డాడు. సంవత్సరాలు గడిచాయి. నక్క తండ్రి వృద్ధుడయ్యాడు. బన్నీ ఇప్పుడు టీనేజర్ అయింది. ఆమె సైనిక శిక్షణకు వెళ్ళింది. అక్కడ ఆమె సాహస విద్యలు నేర్చుకుంది. ఒకరోజు ఆమెకు గౌరవ బ్యాడ్జ్ ఇచ్చి అభినందించారు. తండ్రి ఆమెను చూసి చాలా సంతోషించాడు. తరువాత ఇద్దరూ కలిసి తల్లి సమాధి వద్దకు వెళ్లారు. తండ్రి చెప్పాడు, నీ తల్లి నిన్ను చూసి చాలా గర్వపడుతుంది బన్నీ. ఒకరోజు అడవిలో పెద్ద సైరన్ మోగింది. దుష్టనక్కల దళాలు వచ్చేస్తున్నాయని అందరికీ తెలిసింది. అడవిలో ఉన్న జంతువులన్నీ భయపడ్డాయి. బన్నీ ఇప్పుడు ధైర్యవంతమైన సైనికురాలు కాబట్టి తను యుద్ధానికి బయల్దేరింది. తండ్రిని దగ్గరికి తీసుకుని చెప్పింది, నాన్నా, నేను వెళ్తున్నా, తిరిగి వస్తా. తండ్రి కన్నీటితో ఆమెను ఆశీర్వదించాడు. ఆమె వెళ్తున్న దారిని చూస్తూ నిల్చున్నాడు. తండ్రి రోజూ బయట కూర్చుని తనకి చివరి గుర్తుగా మిగిలిన ఆ ఫోటోని చూస్తూ ఉంటాడు. బన్నీ యుద్ధంలో వీరోచితంగా పోరాడుతూ ఉంటుంది. ఒకసారి తన తండ్రికి ఫోన్ చేసి మాట్లాడటానికి ప్రయత్నిస్తుంది. కాని ఆ బాంబుల మరియు బుల్లెట్ల శబ్దానికి తండ్రికి ఏమీ వినిపించదు. ఒకసారి బన్నీ తన సైన్యం నుంచి తప్పిపోయి ఒంటరి అవుతుంది. కాని ఆ నక్కలతో పోరాడుతూనే ఉంటుంది. ఇంతలో తన గన్లోని బుల్లెట్లు అయిపోతాయి. కాని తన ఒంటి చేతులతో నక్కలతో ఫైట్ చేస్తుంది. ఇంతలో ఒక నక్క వెనక నుంచి కొట్టిన దెబ్బకు కిందకు పడిపోతుంది. బన్నీని తీసుకెళ్లి చెరసాలలో వేస్తారు. కొంతకాలం తర్వాత బయట నక్కలు యుద్ధం ముగిసిందని మాట్లాడుకుంటుంటే బన్నీ వింటుంది. తనని విడిచిపెడతారేమో అని ఆశగా ఎదురుచూస్తూ ఉంటుంది. నక్కలు యుద్ధంలో ఓడిపోయాయి. అడవిలో కుందేళ్లు, మిగతా జంతువులు సంబరాలు చేసుకుంటున్నాయి. అడవిలో జంతువులు తమ వారిని కలుసుకోవడానికి రైల్వే స్టేషన్కి వచ్చారు. తండ్రి నక్క తన బన్నీ కోసం ఎదురుచూస్తూ ఉంటాడు. ట్రైన్ రాగానే అందరూ ఆనందంగా వెళ్ళిపోతారు. ట్రైన్ వెళ్ళిపోతుంది, చీకటి అవుతుంది. కాని బన్నీ మాత్రం రాలేదు. తండ్రి అక్కడే నిలబడి ఆకాశం వైపు చూస్తూ తన బిడ్డ కోసం ఎదురుచూస్తున్నాడు. కాని నక్కలు మాత్రం బన్నీని విడిచిపెట్టకపోవడంతో బన్నీ తన తండ్రిని గుర్తుకు తెచ్చుకుని, నాన్నా, నిన్ను మళ్లీ కలుస్తానా అని బాధపడుతూ ఉంటుంది. ఈ కథ మీకు నచ్చిందా? అయితే వీడియోకి లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. తరువాతి భాగం కోసం నెక్స్ట్ పార్ట్ అని కామెంట్ చేయండి. ఇంకా చాలా కథలు మనసుకు హత్తుకునే వస్తున్నాయి.